Hello friends, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్ముళ్ళలో మీరు చూసినట్టు ఈరోజు నైట్తో ఈ సంవత్సరం అయితే ఎండ్ అయిపోతుంది. రాత్రి 31st night కొన్ని కారణాల వల్ల కానీ, కొంతమంది తొందరపడతనాల వల్ల కానీ, కొందరు మందు తాగి ఇంకొన్ని ఇంకొన్ని తరహాల్లో కొన్ని ప్రమాదాలకు అయితే గురవుతూ ఉంటారు. అటువంటి ప్రమాదాలకు ఏది గురి కాకుండా అసలు రేపు జనవరి 1 అంటే నైట్ కొంతమంది చాలా బాగా ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఏదో అపోహలో మద్యం తాగి స్పీడ్గా వెళ్తూ ఇట్లా ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. దయచేసి అందరూ ఎవరైనా సరే మందు తాగి అలవాటు ఉన్న వాళ్ళు రోడ్ల మీదకి వెళ్ళి తాగకుండా ఇంట్లో తెచ్చుకొని తాగండి. అట్లాగే మీ ఫ్రెండ్స్తో కలిసి ఇంట్లోనే పార్టీ చేసుకోండి. ప్లస్ ఇంకోటి, దయచేసి ఈ మందులు ఇవన్నీ కొంచెం తగ్గించండి. ఇక నెక్స్ట్ ఇయర్ రెజల్యూషన్స్ కోసం ఏదో ఒక డైలాగ్ చెప్తారు, ఎవరంటే ఎవరో ఒక ఆయన చెప్తాడు, నేను 31st night తప్ప రేపటి నుంచి మందు తాగను మమ్మీ అని ఒక డైలాగ్ చెప్తాడు. అట్లా మీరు కూడా ఒక రెజల్యూషన్ తీసుకోండి. ప్లస్ అట్లాగే ఒకవేళ ఏదైనా పార్టీ చేసుకున్నా ఇంకోటి చేసుకున్నా బయటకు వెళ్ళకుండా, ఒకవేళ వెళ్ళినా కూడా చాలా జాగ్రత్తగా తాగి డ్రైవింగ్ చేయకుండా హెల్మెట్స్ ధరించి, లేకపోతే సీట్ బెల్ట్ ధరించి చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేసేవాళ్ళు తాగకుండా, మిగతా వాళ్ళు ఒకవేళ తాగినా కూడా డ్రైవింగ్ చేసేవాళ్ళు అయితే మందు తాగకండి. ఎందుకంటే మీరు ప్రమాదానికి గురి కావడమే కాకుండా అవతల వ్యక్తి కూడా ప్రమాదానికి గురి కావచ్చు కాబోయే. ఎందుకంటే పరిస్థితుల్లో ఎవరికి ఎట్లా ఉంటాయో తెలియదు కాబట్టి దయచేసి అందరు గమనించండి. మందు కానీ ఏదైనా కానీ తాగి రోడ్ల మీదకి డ్రైవింగ్కి అయితే వెళ్ళకండి. మీరు చేసే పొరపాట్లకు ఎదుటి వాళ్ళని బలి చేయకండి. ఇది ఫ్రెండ్స్, ఎనీహౌ అడ్వాన్స్డ్గా అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు, అట్లాగే హ్యాపీ న్యూ ఇయర్. ఇక రేపు మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. ఈ సంవత్సరానికి ఇదే లాస్ట్ వీడియో. ఇంతసేపు ఓపిక్గా నా వీడియో విన్నందుకు, ఈ ఇయర్ అంతా నా వీడియోస్ చూసి ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఇంతసేపు ఓపిక్గా నా వీడియో విన్నందుకు.